ఎలా ఉంటుంది అనుకుంటున్నావు?
తీపిగా ఉంటుంది అనుకుంటున్నాను.
తీయగా ఉంటుంది అనుకుంటున్నావా? తింటావు కదా.
తింటాను,
ఒకవేళ చేదుగా ఉందనుకో, అప్పుడు ఏం చేస్తావు? ఇంత కష్టపడ్డాం కాబట్టి చేదుగా ఉన్నా సరే తినాలి కదా, అవునా?
తినాలని
ఆరోగ్యానికి మంచిది అంటే చూసారా ఎత్తమరు అంత చెట్టు ఇక్కడ వరకు వచ్చింది, గుప్పిట్లో ఉంది ప్రస్తుతం. ఇంకొక 4 మట్టలు తీస్తే దీంట్లో అసలైనటువంటి మొవ్వు వస్తుంది, గుజ్జు వస్తుంది. మా దాస్ గారు వచ్చారు ఇవాళ. ఎత్తమరు ఆయన కూడా ఫస్ట్ టైమా సార్? మీరు ఎప్పుడు తిన్నారా?
నేను తిన్నానండి.
తిన్నారా ఎత్తమరు? ఓకే, ఇప్పుడు కాదు, ఇంతకుముందు గతంలో
గతంలోనండి తిన్నా. ఇప్పుడు
తిన్నారా? ఓకే ఓకే, మళ్ళీ ఇంకోసారి తినిపిస్తాను మీకు. అదే సరిగా గుర్తులేదు కాబట్టి. తీయడం కష్టమైన పని అంటారా, సులువు అంటారా?
కష్టమని. కష్టం.
కష్టం. కష్టమైనా సరే ఇష్టంగా చేస్తే
ఏదైనా ఈజీ
ఈజీగా ఉంటుంది, కష్టం ఉండదా? ఇష్టంగా చేస్తే కష్టం ఉండదు కదా, అవునా?
ఉండదు.
వాళ్ళిద్దరేరి దొంగలు ఎలా రమ్మని ఏరా దాక్కుంటున్నారు కదా, రండి ఇలాగా. అమ్మా ఇటు రారా బాను
వద్దండి వీడియో.
వచ్చింది, దగ్గరికి వస్తుంది. అట్లు కదా తెలుసా మీకు? అట్లు కదా. ఒక పిల్లోడిని వాళ్ళ అమ్మ అట్లు వేసేటప్పుడు బాబు రారా కొద్దిగా పిండి రుబ్బుదిగానంటే, అమ్మ నాకు కడుపు నొప్పి వస్తుంది అంటాడు. అవునా? పుల్లలు తెమ్మంటే మా కాళ్ళు నొస్తున్నాయి అంటాడు. నీళ్ళు తోటరా అంటే చేతులు నొస్తున్నాయి అంటాడు. లాస్ట్లో అట్లు వేసిన తర్వాత ఎందుకనంటే అమ్మ వచ్చేస్తున్నానంటే పరిగెత్తి వచ్చేస్తాడు. అలాగా ఇల్లేమో రమ్మంటే రావట్లేదు. సార్ సాధించాం సార్, వచ్చేసాం ఎత్తమూరు దగ్గరికి.
ఏంటండి తీసి చిన్నగా వచ్చింది.
ఎంత పెద్దదైనా మోరు దగ్గరికి వచ్చేసరికి చిన్నదే ఉంటుంది. ఇదన్నమాట ఎత్తమూరు. ఇప్పుడు ఈ మట్ట ప్రతి మట్ట కూడా తినొచ్చు మనం. ఇప్పటికీ ఆల్రెడీ 24 అవర్స్ దాటిపోయింది కాబట్టి కొద్దిగా టేస్ట్ అంత ఉండదు. వెంటనే నిన్న తీసిన వెంటనే అయితే చాలా బాగుంటుంది. అయినా సరే బాగానే ఉంటుంది ఇది. తిందాం. శివాయ నమః, హర హర మహాదేవ. ఓకే దాస్ గారు మీరు తినండి, తినండి. ఏం చెప్పండి? ఇదిగోరా తిను తల్లి. ఓకేనా? సరే రా, కావాలి తినండి.
నాకు కూడా అమ్మాయికి ఇచ్చింది.
బాగుందండి.
దా నువ్వు బాను. బాగుంది సార్, బాగుంది. కష్టఫలి, కత్తితో కష్టపడితే ఇష్టంగా ఎత్తమరు తినొచ్చు. నిన్నైతే ఇంకా బాగుండేది.
ఫ్రెష్ అయితే బాగుందండి.
బాగుంది. అలా తింటే ఎలా ఉంటుందో ఇలా ఉంటుంది.